Hi friends, welcome back to my channel. నేను మీ నాగవేణి అండి. ఈరోజు నేను మీకు కొన్ని కలెక్షన్స్ అయితే కనుక శారీస్ అయితే కనుక చూపించబోతున్నాను. ఇవి వచ్చేసి మొత్తం కూడా నేను ఇంట్లోనే సేల్స్ అయితే చేస్తానండి. వాటి కోసం అయితే కనుక ఈ విధంగా స్టాక్ అయితే తీసుకొచ్చేసాను అనమాట. కలర్స్కి ఒక నాలుగు ఐదు కలర్స్ వచ్చేటల్లాగా తీసుకొచ్చాను శారీస్. ఇవన్నీ కూడా మీకు క్లియర్గా అయితే కనుక వీడియోలు అయితే కనుక చూపిస్తానండి. ముందుగా మాదొక రిక్వెస్ట్, ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి లేటెస్ట్ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి హార్ట్ షేప్ శారీస్ అనమాట. ఇప్పుడు ట్రెండింగ్ చాలా బాగుంటుందన్నమాట. శారీస్ కూడా క్లాత్ కూడా చాలా స్మూత్గా జార్జెట్లు అయితే ఇచ్చేసారు. ఒక్కొక్క వెరైటీకి ఒక్కొక్క క్లాత్ అయితే ఉందన్నమాట. చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి తుల్ఫీ శారీస్ అనమాట. పైన డిజైన్ వస్తుంది, కింద ప్లెయిన్ బార్డర్ అయితే వస్తుంది. శారీస్కి అయితే కనుక చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి డిజైనర్ శారీ అనమాట. మామూలుగా డైలీ యూస్ శారీస్ అనమాట ఇవి. ఇవి కూడా డిజైన్స్ అయితే కనుక చాలా సూపర్గా అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి ఓన్లీ ఫ్లవర్స్ మాత్రమే వచ్చేసాయి వీటిల్లో అయితే కనుక ఫ్లా శారీస్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. దీంట్లో ఇలా కలర్స్ అయితే ఉన్నాయి ఫ్లవర్స్లో వచ్చేసి. ఇవి వచ్చేసి లీవ్స్ అనమాట. చాలా బాగుంది కలర్స్ అయితే కనుక. కలెక్షన్ కూడా చాలా బాగుందండి. ఇలా మొత్తం అన్నీ ఉన్నాయి కదా, ఇవి ఒక్కొక్కటిగా మొత్తం అన్నీ కూడా పెట్టేసి అయితే కనుక మీకు అన్నీ కూడా చూపించేస్తాను. ఇవి వచ్చేసి స్టోన్ వర్క్ శారీస్. ఇవి కూడా ఫోర్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇవి ఇవి ఒక రకం స్టోన్ వర్క్ శారీస్ అనమాట. ఫుల్ శారీకి వర్క్ అయితే ఉంటుంది ఇది. ఫస్ట్లో అయితే కనుక మీకు బ్లాక్ శారీ అయితే చూపించాను కదా, వాటిల్లో మోడల్స్ అనమాట ఇవి వచ్చేసి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా మీకు క్లియర్గా అయితే కనుక చూపించేస్తాను, చూసేయండి. ఇలా అన్నీ కూడా మీకైతే కనుక క్లియర్గా కనిపించేలాగైతే కనుక ఈ విధంగా అయితే కనుక సెట్ అయితే చేస్తూ ఉన్నాను. మీకు బ్లాక్ శారీ చూసారు కదా, ఇది మాత్రం ఓపెన్ అయితే చేసేస్తున్నాము. ఈ శారీ వచ్చేసి మా అమ్మాయి అయితే తీసేసుకుంది బ్లాక్ శారీ కావాలని. దానికోసం వచ్చేసి ఈ విధంగా బ్లాక్ శారీ ఒకటే ఓపెన్ అయితే చేస్తాము. మిగతా ఈ శారీస్ అన్నీ కూడా ఏవి కూడా ఓపెన్ అయితే చేయలేదు. అలాగే కొన్ని రకాల పెయింటింగ్ శారీస్ అయితే ఉన్నాయి. అలాగే ఫ్యాన్సీ టైపు పట్టు శారీస్ అయితే ఉన్నాయి. దీంతో పాటు మైసూర్ సిల్క్ కూడా శారీస్ అయితే ఉన్నాయి. చాలా సూపర్గా అయితే ఉన్నాయన్నమాట కలెక్షన్స్ అంతా కూడా. ఇప్పుడు ఈ శారీ కూడా మీకు ఫుల్గా అయితే కనుక ఓపెన్ అయితే చేసి చూపిస్తాను చూడండి. బ్లౌజ్ అనేది సెల్ఫ్ అయితే ఇచ్చేసారు. ఇవి వచ్చేసి పైట కొంగు, పైట కొంగు ఫుల్ డిజైన్ అయితే ఇచ్చేసారు. బార్డర్ అంతా కూడా వచ్చేసి మొత్తం మనకు మోకాల వరకు వచ్చేలాగా డిజైన్ అయితే ఉందండి. చాలా బాగుంది శారీ అయితే కనుక. సూపర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి.
అలాగే వీటిల్లో వచ్చేసి ఈ శారీస్లో ఈ త్రీ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. ఓకే అండి, వీడియో అంతా చూసేశారు కదా. శారీ కలెక్షన్స్ ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి friends. Thank you for watching.